నమస్తే.
నమస్తే అండి. నా పేరు దాసరి బాలజేసు.
ఎవరన్నా?
మాది తాడివెన్ను, నిడమర్రు పంచాయతీ, తాడివెన్ను, కృత్తివెన్ను మండలం.
ఏం చేస్తుంటారు?
నేను వ్యవసాయం చేస్తూ ఉంటాను, పార్టీలో పనిచేస్తాను, తెలుగుదేశం పార్టీలో మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో పనిచేస్తాను.
ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారి హయాంలో కానివచ్చు, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి కానీ హయాంలో కానివచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి గారు పనిచేస్తున్నారు. ఇప్పుడు ఆయన హయాంలో మీ నియోజకవర్గంలో రైతుల పరిస్థితి ఎలా ఉంది ప్రధానంగా?
రైతుల పరిస్థితి చాలా దారుణంగా విధ్వంసం అయిపోయింది, నాశనం అయిపోయింది. కారణం ఏంటంటే రైతు పండించే ప్రతి పంటను కూడా గిట్టుబాటు ధర లేక, అటు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి, ఇక్కడ మంత్రిగా Jogi Ramesh ఉండి, ఎవరి స్థాయిలో వాళ్ళు మంత్రులు మా వ్యవసాయ రంగంలో చాలా వెనకబడేటట్టు ఈ ఏరియాలో మరి ఎక్కువగా ఉప్పు చేపలు, తర్వాత ఉప్పు నీరు ఉండేటువంటి భూములు, ఎక్కువగా సౌడు భూములు. ఆ సౌడు భూములు ఏంటంటే ఆక్వాకల్చర్, రొయ్యలు చేపలు పెంచుకోవాలని జీవనోపాధి చేసుకునే చిన్న చిన్న సన్నకారు రైతులు. ఆ రైతులు ఏదన్నా చెరువు తవ్వుకుని ఒక ఎకరం అర ఎకరం చెరువు తవ్వుకుని మరి ఏదన్నా జీవనోపాధి ఒక రొయ్యో చేప వేసుకోవాలంటే ముందు మంత్రి గారి Jogi Ramesh గారికి పైకం చెల్లించాలి, అతనికి కమిషన్ ఇవ్వాలి, ఎకరానికి 10,000 అతనికి ఇవ్వాలి. మళ్ళీ కరెంటుకు కూడా ఒక ట్రాన్స్ఫర్ బిగిస్తే 50,000 అతనికి కమిషన్ ఇవ్వాలి. ఆ రకంగా రైతుని పీడించుకు తినేసి ధ్వంసం చేసేసాడు ఇవాళ ఉన్న స్థానిక మంత్రి Jogi Ramesh.
అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి మీ మంత్రి గారిని కూడా పెనమలూరు నియోజకవర్గం సంబంధించినంత వరకు ఇన్ఛార్జ్ కింద పంపించడం జరిగింది. ఇక్కడ పోటీ చేయకుండా పెనమలూరులో పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు వైసీపీ పనిచేస్తున్నటువంటి మంత్రి గారు ఆయన అక్కడ గెలిచే అవకాశాలు ఏమైనా ఉంటాయి అంటారా, ఏమంటారు?
ఇక్కడ ఎలాగో తరిమి కొట్టారో ఆ నియోజకవర్గంలో కూడా తరిమి కొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రజలు ప్రజా పరిపాలన, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజలు నాయకుడు ప్రజలకు ఏమైనా కొద్దిగైనా స్వల్పంగా అయినా మంచి చేసి త్యాగం చేస్తే, ఏదన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ప్రజలు స్పందించి మళ్ళీ ఎక్కడైనా గెలిపించాలన్న ఆలోచనలో ఉంటారు. కానీ ప్రజల నుంచి ఓట్లుగా ఎన్నుకుని ఓట్లు వేయించుకుని ఎన్నుకోబడి ప్రజల రక్తాన్ని పీల్చుకు తినేవాడు ఈ నియోజకవర్గంలో పీల్చుకు తిన్న మంత్రి ఆ నియోజకవర్గంలో కూడా అదే మైండ్ కొనసాగుతూ ఉంటుంది కదా. ఇక్కడ ఎలా ధ్వంసం చేసాడో మా పెడన నియోజకవర్గాన్ని ఆ ఏరియాలో కూడా అదే ధ్వంసం చేస్తాడు. 100కి 100 పాళ్ళు అక్కడ కూడా మైనస్ అయిపోతాడు, గెలిచే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మీ నియోజకవర్గంలో చాలా ఆక్వాకల్చర్ బాగా ఇదిగా ఉంటుంది. అదేవిధంగా మత్స్యకారులు ఎక్కువగా ఉంటారు. మత్స్యకారుల పరిస్థితి ఎలా ఉందంటారు?
మత్స్యకారుల పరిస్థితి నిజంగా కూడా వాళ్ళు ఉదయమే లేచి సముద్రానికి కానీ మరి ఇట్లాంటి ఏర్లు కానీ పర్లలో కానీ వేటేసుకుని జీవనోపాధి చేసుకుంటూ ఉండే పరిస్థితి. అయితే వాళ్ళకు కూడా ఇక ఆక్వాకల్చర్ చేసినటువంటి మంత్రి చేసినటువంటి పనికి మరి ఉత్పత్తి కూడా తగ్గింది. ఏదన్నా కేజీ 2 కేజీలు 10 కేజీలు 100 కేజీలు అమ్ముకోవాలన్నా సరైన ధర లేకుండా, అది కూడా ముఖ్యమంత్రి గారు ఆయన స్థాయిలో కేజీకి ఇంతని కమిషను కంపెనీల దగ్గర తీసుకోవటం, వాళ్ళు మా రైతుల దగ్గర చాలా తక్కువ ధర కొనటం, వాళ్ళ పరిస్థితి కూడా చాలా ఇబ్బందికరంగానే బ్రతకలేక చావలేక వాళ్ళు కూడా అయోమయ పరిస్థితిలోనే జీవనోపాధి గడుపుతూ ఉన్నారు.
సకాలంలో ఇప్పుడు వచ్చేసరికి కొంత సమయం వేట నిషేధం ఉంటుంది మత్స్యకారులకి. సంబంధించినంత వరకు వేట నిషేధ సమయంలో మత్స్యకారులకు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది జగన్ గారు. అది ఎంతవరకు జరుగుతుంది?
అదేమి మనం హామీలు ఇవ్వటమే కానీ నిజంగా కూడా తెల్లారులేసి 1000 రూపాయలు 500కు వేటలకు వెళ్ళి వేట చాటుకుని వస్తేనే జీవనోపాధి గడుస్తుంది కుటుంబంలో. అలాంటిది 3 నెలలు మరి రూపాయి పని లేకుండా నిషేధించారు గవర్నమెంట్. 3 నెలలు కూడా ఉప్పు పప్పులు ఏదో ఆర్థిక సహాయం చేస్తామన్నారు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. వాళ్ళు రూపాయి కూడా అందించే పాపాన్ని లేదు. వాళ్ళు ఈ ఏరియా నుంచి వేరే జిల్లాలకి రాత్రిపూట ఉదయం 5 గంటలకు బయలుదేరి వేరే వేరే జిల్లాలకి రాష్ట్రాలు వెళ్ళి మరి పని చేసుకుని అక్కడే పని చేసుకుని తీసుకుని వచ్చి ఆ కూలితో బ్రతికే పరిస్థితి ఉంది. ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఏ ఆదాయం సహాయం అందట్లేదు.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి కార్పొరేషన్లు ఉన్నాయి, BC SC ST minority corporation సంబంధించినంత వరకు చంద్రబాబు గారు ఏమైనా అభివృద్ధి పదంలో నడిస్తే జగన్ గారి హయాం వచ్చినాక ఎలా ఉందంటారు?
చంద్రబాబు నాయుడు గారు కానీ ఇతర ప్రభుత్వాలు కానీ, మరి తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉన్నటువంటి పొందుపరిచినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ కార్పొరేషన్ల ద్వారా ఎవరికి సంబంధిత కార్పొరేషన్ వాళ్ళకి కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి సహాయ నిధి అందేది. ఆ సహాయ నిధి నుంచి జిల్లాల నుంచి మండలాల వారిగా ఆర్థికంగా ఉన్నటువంటి వారి వెనకబడినటువంటి వారికి మరి గర్లు వల్ల కానీ మోటార్ సైకిళ్ళు కానీ తర్వాత చిన్న చిన్న కార్లు కానీ వ్యాన్లు కానీ ఇన్నోవా కార్లు కానీ ఎవరి స్థాయిలో వాళ్ళు ఆక్వాకల్చర్ అగ్రికల్చర్ అయితే ట్రాక్టర్లో రైతులకి సప్లై వందలాది వేలాదికి మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో సప్లై జరిగింది. ఎస్సీ కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ నుంచి అంత గొప్పగా ఫండింగ్ వచ్చేది, ప్రజలకు ఉపయోగపడింది. కానీ ఈ రోజున ఎస్సీ కార్పొరేషన్ పూర్తిగా నిషేధించి దానికి వచ్చినటువంటి నిధులన్నీ సొంత స్వలాభానికి మళ్లించుకుని లక్షలాది కోట్లు తను సొంత ఖాతాలోకి మళ్లించుకుని ఆ ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ మూతపడేలాగా చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు.
అదేవిధంగా దళితులకు మానమామ అని చెప్పి గద్దెనెక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దళితులను ఎలా పట్టించుకుంటున్నారు? అదేవిధంగా తీసుకుంటే అంబేద్కర్ విదేశీ విద్య పేరును కూడా తీసేసి ఇప్పుడు వచ్చేసరికి జగనన్న విదేశీ విద్య పేరు పెట్టుకోవటం, అదేవిధంగా విజయవాడ సంబంధించినంత వరకు అతి పెద్దగా అంబేద్కర్ విగ్రహాన్ని ఒకటి ఏర్పాటు చేసామన్నారు. అది ఎలా ఉంటుందంటారు?
ఆనాడు దళితులు నా మేనమామలు, నేను మేనమామని, నేను అన్నీ చేస్తాను అనేటువంటి హామీ ఇచ్చి దళితులు పొట్టకొట్టి దళితులకు వచ్చేటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు వచ్చేటువంటివన్నిటిని సొంత ఖాతాలో మలుపుకుని, అంబేద్కర్ విగ్రహం అంటే రేపొద్దున మళ్ళీ ఎలక్షన్ వస్తుంది కాబట్టి 5 సంవత్సరాల్లో గుర్తు లేనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఈరోజు ఎందుకు దాన్ని ఓపెన్ చేశాడు అంటే రేపొద్దున మళ్ళీ సొంత లాభాల కోసం ఈ మళ్ళీ ఎస్సీలందరినీ మోసం చేయడానికి ఇదిగో అంబేద్కర్ నేను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాను, మీ బొమ్మ పెడుతున్నాను, మీ అంబేద్కర్ నాయకుడి బొమ్మ, మీరు నాకు ఓట్లేసి మళ్ళీ నన్ను గెలిపించంటే మీ సొమ్మంతా నేను దోసుకు తింటానని ఒకే ఆలోచన, దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఆ కార్యక్రమాలు చేస్తున్నాడు. కానీ మనస్ఫూర్తిగా మరి ఎస్సీలకి అందవలసినటువంటి ఏ సహాయ నిధి కూడా అందకుండా చేసింది ఏకైక ముఖ్యమంత్రి ఈయనే, స్వార్థపరుడు అని నేను తెలియచేస్తున్నాను కంటగా.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులు మీరు ఏకీభవిస్తారా?
3 రాజధానులు కాదండి, అసలు ఒక రాజధానిలోనే ఇక్కడ అన్ని ధ్వంసం చేసేసాడు. 3 రాజధానులు ఎలా కట్టగడతారు? ఎక్కడైనా సరే రాజధాని అనేది ఒకటే ఉంటుంది. అదే హైదరాబాద్ ఉంది. ఇవాళ మళ్ళీ మన రాష్ట్రం విడిపోయినాక చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అమరావతిలో పెట్టారు. అమరావతిలో చాలా డెవలప్మెంట్ చేసుకుంటా చేసుకుంటా వచ్చి కొత్తగా పరిపాలనలో మరి ఆయన బస్సులో ఉండి పరిపాలన చేస్తూ మరి రాజధానిని నిర్మించి, అసెంబ్లీలు నిర్మించి, వివిధ శాఖల్లో ఉన్నటువంటి సచివాలయాలు నిర్మించి, పోలీస్ శాఖలు కానీ డిపార్ట్మెంట్ అన్ని శాఖలకి బిల్డింగ్లు నిర్మించారు. ఆ రోజు మళ్ళీ ఎన్నో IT కంపెనీలు తీసుకురావడానికి ముందుకొచ్చారు. IT కంపెనీల ద్వారా కూడా ఎంతోమంది నిరుద్యోగులకి లబ్ధి పొందింది. IT కంపెనీలు కొన్ని వచ్చి చక్కగా ఆ డెవలప్ చేసేటువంటి సమయంలో మరి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాయ మాటలతో ప్రజలందరూ పడిపోయిన ఆయన గద్దెక్కించారు. IT కంపెనీలన్నీ జడిసిపోయి ఈయన చేసేటువంటి మరి రౌడీ రాజకీయాలు కానీ, తర్వాత వాళ్ళ నుంచి కమిషన్ ఎక్కువ ఆశించటం తట్టుకోలేక IT రంగం అంతా తిరిగి వెళ్ళిపోయింది. ఇవాళ ఏ పరిస్థితుల్లో ఉన్న చదువుకునేవాడు కూడా ఇవాళ ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ మరి ఇంజనీరింగ్ చదివాడు అంటే ఒక జాబు కోసం ట్రైనింగు చేసుకోవాలంటే మన andhra pradesh లో లేదు. ఇవాళ 3 నెలలు కటకటలాడుతా అక్కడ పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ అక్కడ IT అక్కడ 3 నెలలు ట్రైనింగ్ తీసుకున్నటువంటి మరి ఏపీలో ఉద్యోగస్తులు ఎంతోమంది వేలాది మంది అల్లాడిపోతున్నారు హైదరాబాద్ వెళ్ళి. ఇక్కడ కనీసం ఏ ట్రైనింగ్ కంపెనీలు కూడా లేకుండా ధ్వంసం అయిపోయింది. ఇది పరిస్థితి ఆయన చేసిన పరిపాలన.
మీరు అన్నట్టుగానే ప్రతి సంవత్సరం జనవరి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారన్నటువంటి జగన్ గారు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకపోవటం, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 23,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పినటువంటి జగన్ గారు ఇప్పుడు వచ్చారు కేవలం 6,100 టీచర్ పోస్టులు రిలీజ్ చేయటం, దాన్ని ఎలా చూస్తారు?
ఇదంతా రేపొద్దున్న రాజకీయ లబ్ధి కోసం, మళ్ళీ ఓట్ల కోసం. 3000 ఓట్లు భర్తీ చేయలేనివాడు 6000 ఉద్యోగాలు ఎలా చేయగలుగుతాడు? ఉన్న 23,000 ఉద్యోగాలు ఎలా చేయగలుగుతాడు? ఇవాళ ఉన్న ఉద్యోగస్తులకి ఉదయం 1వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు 1, 2 తారీఖుల్లో తను జీతాలు పడాయి. 15వ తారీఖు వరకు కూడా అసలు జీతం ఇచ్చే పాపాన్ని లేదు. వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. ఉన్న ఉద్యోగాలు ఇక్కడ అంత మోసపూరితమైనటువంటి బడ్జెట్లు ప్రవేశపెట్టి ప్రజలను మోసం చేయడానికి తప్ప ఏ ఒక్క ఉద్యోగం ఇవ్వలేని స్థితిలో ఉన్నాడు మన రాజశేఖర్, మన జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్ అదే.